పట్టింది, మనల్ని ఈ విధంగా వీళ్ళు ఇట్లా ఏడిపించారు, మనల్ని ఎవరైతే ఏడిపించారో మనం వెళ్ళి వాళ్ళ కాళ్ళనే మొక్కుతున్నాము, మనకి బుద్ధి లేదు అని చెప్పి చెప్పండి మన పిల్లలతోటి.
ఆ!
వాళ్ళ పిల్లలు వాళ్ళకి చెప్తారు. మనం మారకపోయినా మన పిల్లలు మారుతారు. నిజమే కదా, ఇట్లా శాసనాలు ఉన్నాయి కదా అని చెప్పేసి పూర్తిగా మన హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవటానికి చూస్తారమ్మా. లేదంటే మనం చేశామంటే వాళ్ళు చేస్తారు. చిన్నగా మారదు. ఇప్పుడు మారి వచ్చి నా ఒళ్ళో పడండి అని నేను అంటలేదు. చిన్నగా తెలుసుకోండి. నేను ఒక్కదాన్నే కాదు, ఇలా చాలా మంది చెప్తారు. అలా చెప్పగా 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 మన బ్రెయిన్లు కొంచెం షార్ప్ అవుతాయి. ఇప్పుడు నేను చెప్పేశాను కాబట్టి వచ్చేసి ఢామ్ అని మారిపోండి అని అంటారు. అలా మారిపోతే మంచిదే, కానీ వినండి, మీరు కూడా తార్కాణాలు చూడండి. చూసిన తర్వాతే మీరు మారటానికి ప్రయత్నం చెయ్యండి, మారండి.
ఆ!
మన పిల్లల్ని కూడా అలాగే మంచి దావలో మన వైపు మన హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి మన ఉపనిషత్తులు, మన మంత్రాలు అవన్నీ కూడా ఎన్నో ఎన్నో రకాల అనుభవాలు, ఎన్నో రకాల ఫలితాలు ఉన్నాయి మన పాశుపతాల్లో కానీ మన హోమాల్లో కానీ. చూడండి, నేను ఇప్పుడు మీకు అందరికీ ఒకసారి చూపించాను. నేను మళ్ళీ కావాలంటే మీరు చూస్తానంటే, అంటే కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి, నేను ఏ హోమం చేస్తే ఆకారం వస్తుంది. నాకు అంత టెక్నాలజీ రాదమ్మా.
ఆ!
నేను మిమ్మల్ని మోసం చేయటానికో, ప్రజల్ని మోసం చేయటానికో, ఆ పొగలో నుంచి ఆ ఆకారం రావాలంత టెక్నాలజీ, అంత చదువు, అంత సైన్స్ నాకు రాదు. నిజంగా నాకు అసలు అంత రాదు. నేను ఇది ఓపెన్ చేయటానికే సచిన్ అడుగుతా, అది కూడా రాదు. నేర్చుకున్నా సమీరా దగ్గర నుంచో, మంజు దగ్గర నుంచో అట్లా నేర్చుకున్నాను. అట్లాంటి దాన్ని నేను క్రియేట్ చేయలేను కదా. అట్లాగా ఇప్పుడు సంతానం కోసం
అయ్యో! మీరు అలా ఎందుకు చెప్తారమ్మా? మీరు మంచే చెప్తారు గానీ, మీరు అలా ఎందుకు చెప్తారు ఏదన్నా?
ఓం శాంతి వాళ్ళు అడిగారు నన్ను ఇలాగా. ఓసారి ఓం శాంతి క్లాస్కి వెళ్ళి వస్తూ ఉంటే వాళ్ళు ఏదో చెప్పుకుంటూ ఉంటే, ఇదిగోండి నేను ఒకటి చూపిస్తాను అని చెప్పి నా హోమాలు చూపిస్తే, ఏమో మేము వచ్చి మీరు హోమం చేసేటప్పుడు మీ దగ్గరగా ఉంటాము, మీరేం చేస్తారో మాకు అవసరం లేదు, నేను ఫోటోలు తీస్తాను, దాంట్లో మీరు చేసే మంత్రం ఆకారం పడాలి అని చెప్పి నాకు పరీక్ష పెట్టారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
రమ్మన్నా, వచ్చి కూర్చోండి, నన్ను కదిలించొద్దు, నన్ను ప్రశ్నించొద్దు, నన్ను మాట్లాడించొద్దు, నేను మొత్తం అంతా కళ్ళు మూసుకొని స్వాహాకారాలు ఇస్తూనే ఉంటా.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు అయితే నేను ఇస్తానో నాకు టైం వద్దు, నా మనసు కనిపించాలి, ఇంకా ఆపాలి, ఇంకా ఆపచ్చు అనేటప్పుడు నేను ఆపుతా, అప్పుడు మాత్రమే మీరు నాతో మాట్లాడండి అని చెప్పి ఛాలెంజ్ గా కూర్చోబెట్టి చేశాను. అప్పుడు గరుత్మంతుడు వచ్చాడు. ఏంది చేసింది? నేను సుదర్శన హోమం చేశాను, ఓకేనా?
హ్మ్.
గరుడ పక్షి వచ్చింది. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి నామాలు వచ్చాయి. నేనేం తీలా, వాళ్లే తీసుకున్నారు ఫోటోలు. నేను తీస్తే పోనీ నేను ఇలాగా లోగడ ఉన్నాయో లేకపోతే ఎవరి అని అనుకోవచ్చు. ఇప్పుడు నమ్మకపోతే ఏది నమ్మం కదా, నమ్మితే అన్ని నమ్ముతాం కదా, మనిషి నైజం కదా అది.
హ్మ్. హ్మ్.
అట్లాగా వాళ్ళ దాంట్లో ఒక
అవునమ్మా.